మూలలు పురుగుల ముడిచిన బరువున మొల్లపు సర విద్య రామ వీర విక్రమ రామ తలకొన్న తాట కాంతక రామ కొలమై కరుణి తలగుండు గండ రామ కొలమై కరుణి తలగుండు గండ రామ చెలమరి సమరపు జయ రామ రామ.
నెల్లూరు వీవర్స్ కాలనీ మహాత్మా గాంధీ నగర్లో వెలిసి ఉన్న శ్రీ కోదండరామస్వామి ఆలయం నందు శ్రీరామనవమి వేడుకలు ముప్పైవ తేదీ నుంచి ఏడవ తేదీ వరకు కన్నుల పండుగగా జరగనుంది. అందులో భాగంగా మూడవ తేదీ దేవదేవేరులు శేషవాహనంపై సుగంధ పరిమళ పుష్పాలతో అలంకరించి భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ కోదండ రామస్వామి సేవా సమాజ అధ్యక్షులు వీరాస్వామి గారు మాట్లాడుతూ ఆలయం నందు శ్రీరామనవమి మహోత్సవాలు తొమ్మిది రోజులు అంగరంగ వైభవంగా జరుగుతాయని, నగర ప్రజలు ఆలయానికి విచ్చేసి స్వామి అమ్మవార్లను దర్శించి తీర్థ ప్రసాదాలను స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరారు. ఉభయకర్తలుగా శ్రీ కాసా వంశీకృష్ణ, శ్రీమతి రమాదేవి గారు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పర్యవేక్షించారు. అనంతరం చిన్నారులు చేసిన సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు విచ్చేసిన భక్తులను ఆకట్టుకున్నాయి.
గ్రామ ప్రజలందరికీ శ్రీరామనవమి మరియు ఉగాది శుభాకాంక్షలు. కోదండరామస్వామి ఆలయములో బ్రహ్మోత్సవాల సందర్భంగా ఉగాది నుండి ఆరో తేదీ కళ్యాణం, మళ్ళా ఆదివారం రోజు అన్నదానం, తర్వాత నగరోత్సవము, అదే రోజు కళ్యాణం రోజు నగరోత్సవం జరుగుతుంది. ఎంతో వైభవంగా అన్ని ఉభయములు కూడా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇరవై తొమ్మిదో division Shri Mahatma Gandhi Nagar weavers colony అందు వెలసినటువంటి శ్రీ కోదండరామస్వామి ఆలయంలో శ్రీరామనవమి ఉత్సవం సందర్భంగా నవరాత్రులు మరియు ఆరవ తేదీ కళ్యాణం ఎంతో వైభవంగా జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు శేష శేషవాహనం, ఈరోజు ఉభయకర్త శ్రీ కాసా వంశీకృష్ణ శ్రీమతి రమాదేవి గారు.
ఎంతో వైభవంగా భరతనాట్యము, భజన కార్యక్రమము, తర్వాత టీటీడీ వారిచే సాంస్కృతిక కార్యక్రమములు, ఈరోజు స్వామివారు మాడవీధుల ఊరేగింపు అన్నీ జయప్రదంగా జరుగుతున్నాయి.
ఓం గురుభ్యో నమః. ఈరోజు శ్రీరామనవమి సందర్భముగా శ్రీ వేదాయపాలెం గాంధీనగర్ వీవర్స్ కాలనీలో వెలసి ఉన్న శ్రీ కోదండరామస్వామి దేవస్థానమునందున శ్రీరామనవమి బ్రహ్మోత్సవాల సందర్భముగా ఉగాది నుండి ప్రారంభమై రేపు ఆరో తేదీ ఆదివారం స్వామివారి శ్రీరామనవమి సందర్భముగా ఆ రోజు కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. భక్తులందరూ కూడాను యావన్ మంది కూడా విచ్చేసి ఈ యొక్క ఉగాది నుంచి ఆరో తేదీ వరకు జరుగుతున్న అన్ని కార్యక్రమాల్లో విపరీతంగా ప్రజలు వస్తున్నారు. అనేక భజన కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పండరి భజన కార్యక్రమాలు, కోర కోలాటాలు ఇత్యాది రకములైన భరతనాట్యాలు ఇత్యాది సాంస్కృతిక కార్యక్రమాలు అత్యద్భుతంగా, అఖండంగా, అమోఘంగా జరుగుతున్నాయి.
భరతనాట్యం,
ఈ ఎన్ని పర్యవేక్షణలో మా ప్రెసిడెంట్ గారైన వీరన్న గారు వీరికి అత్యద్భుతంగా అందరినీ కూడా బాగా పలకరించి ప్రతి ఒక్కరిని కూడాను సముదాయం చేసుకొని ప్రతిరోజు ఉదయమున మొదలుకొని సాయంకాలం పది పదిన్నర వరకు కూడాను అన్ని కార్యక్రమాలు సఫలీకృతంగా చేస్తున్నారు. ఈ రోజు ముఖ్యంగా శేషవాహనాన్ని అధిరోహిస్తున్న శ్రీ కోదండరామేశ్వర దేవస్థానంలో ఈ రోజు ఉభయకర్తలుగా శ్రీ కాసా వంశీకృష్ణ గారు, రమాదేవి గారు ఈ రోజు వ్యవహరిస్తున్నారు.
వంశీకృష్ణ
ఈ రోజు ఎంతో అద్భుతంగా అన్ని రోజుల కన్నా ఈ రోజు ఎక్కువగా ఈ కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు కానీ ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో వచ్చిన వాళ్ళు గానామృతం చేశారు. మరియు ఈ భరతనాట్యము, ఈ కూచిపూడి నాట్యము ఇత్యాది రకములైన అన్ని నృత్యాలు ఎంతో అద్భుతంగా చాలా జరిగినాయి. కాబట్టి మాడ ఈరోజు ఆ యొక్క శేషవాహనాన్ని మాడవీధిలో అత్యంత వైభవంగా మేళతాళాలతో అత్యంత జరుగుతుంది.
స్వామివారి మాడ వీధులలో
కాబట్టి భక్తులందరికీ ఈ యొక్క శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ దేవదేవుడైన శ్రీరామచంద్రమూర్తి కరుణా కటాక్షాలు, ఆశీర్వాదాలు, ఆయురారోగ్యాలు అన్నీ కూడాను మనకందరికీ కలగాలని మనస వాచ కర్మణ స్వామిని ప్రార్థిస్తున్నాము. మన ఆలయ ధర్మకర్త గారైన వీరన్న గారు ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడాను సఫలీకృతం చేస్తున్నారు. ఎంతో అద్భుతంగా, అఖండంగా, అమోఘంగా ఎంతో బాగా జరుగుతున్నాయి. ఎక్కువగా స్వామి వారి యొక్క సాయంకాలం అయితే నాకు ఒళ్ళు పులకరిస్తుంది. ఎందుకంటే అంత అద్భుతంగా కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు కానీ, కోలాటాలు కానీ, ఇక్కడ కానీ కూచిపూడి, భరతనాట్య ఇత్యాది రకములైన కార్యక్రమాలు అన్నీ కూడాను ఎంతో చక్కగా జరుగుతున్నాయి. వీటన్నిటికి కూడా పర్యవేక్షణ మా స్వామివారికి మేమంతా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ ప్రజలందరికీ కూడాను శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే శ్రీరామనామ శ్రీరామ శ్రీరామచంద్రుడికి మించిన దేవుడు ఈ ప్రపంచంలో లేడు. అందుకే రామనామం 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 పఠించాలి. శ్రీరామ రక్షతి రామ శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష. ఎవరైతే శ్రీరాముణ్ణి ప్రార్థిస్తారో ఈ సర్వం కూడా అంతా కూడా సర్వ జగద్రక్ష ఆయన రక్షిస్తాడు. కాబట్టి శ్రీరామచంద్రమూర్తి ప్రార్థించి అందరూ కూడా సకల శుభాలు పొందుతారని కోరుతాము. ఓం జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దిమిత దిగి దందన నిందిమి దిమిత దిగి తద్దిగు దగు దగు నత దరి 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 తత్తోరి దగు తత దరిగిన నగ తక్కిణం తక్కిణం తగిట తక్కిణం తక్కిణం తగిట తత దిద్ది నంగుడు తత్తగ నంతరి జంతరి గుంతరి గిడతగ తత్త దిద్ది నంగుడు తత్ నంతరి జంతరి గుంతరి గిడతగ తగిట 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 తత్తరిగిడ తుం తత్తరిగిడ తుం.
కుమారుడవైతివి దశరథవర కుమారుడవైతివి దశరథవర కుమారుడవైతి దశరథవర కుమారుడవైతివి దశరథవర కుమారుడవైతివి దశరథవర కుమారుడవైతివి దశరథవర.
లంకలు పెట్టి వెడలితివి అయోధ్య పట్టణమున అట్టి అయోధ్య అయోధ్య పట్టణమున అట్టి అయోధ్య పట్టణమున అట్టి అయోధ్య పట్టణమున అట్టి అయోధ్య పట్టణమున.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, గోవిందా.
దిక్ తొం తొం త తాహం దిత్తం దిత్ కిడతకది దిత్త హ తత్ తత్ జం తరికిడ తకనం తరికిడ తక జం తరికిడ తకనం తరికిడ తక
హరసుత గజముఖ విఘ్న వినాయక మణిమయ భూషిత గణపతి జయ జయ.
డింక్ త డింక్
సురనుత వందిత
చక్కిట కిట తక తాకిట తొంగ
దేవర గణపతి
చక్కిట కిట తక తాకిట తొంగ
గణపతి కౌతం ప్రసన్నవదనం.
జరగిడ తం జరగిడ తై తాక్ టేక్ తక్ కీట నంగిడ గిడ తకడే నం తత్తై.
వాడు ఎట్టపోయాడు? నూనె ఎత్తుకోను, నూనె నూనె క్యాన్ వాడు ఎట్టపోయాడు? ఆగండి, ఒక చుట్టే కదా, ఒక్క రౌండే కదా వేస్తారు. రండి, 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 రండి. జై శ్రీరామ్. నూనె క్యాన్ ఎట్టపోయిందా? వాడు ఎట్టపోయాడు? వాడు మా వాడు మనవాడు చూడు ఎట్టపోయాడు.
మరింత సమాచారం కోసం మీరు తప్పక మా కల్చర్ని చూస్తుండండి.
ఓకే.
Thank you.
మా కల్చర్ ప్రేక్షకులకందరికీ శ్రీ విశ్వావసునామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. చూస్తూనే ఉండండి మా మా కల్చర్ టీవీ.